Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఇదేంటి బ్యాగులు ఇవి అని చూస్తున్నారండి. ఇది వైశ్యరాజు వారి gold mela అండి. gold mela పెట్టారు. గోల్డ్ మేళాకైతే మేమైతే వెళ్ళామండి. చాలా బాగుంది. నగలైతే మంచి నగలు తీసుకొచ్చారండి. నగలు తీసుకొచ్చి అలంకరించుకుంటాం అన్న వాళ్ళకల్లా అలంకరించారు. మేమైతే అలంకరించుకున్నాము ఈ నగలన్నీ. చెవిరింగులు పెట్టారు, హారాలు పెట్టారు, వడ్డానాలు పెట్టారు, గాజులు పెట్టారు, అన్నీ వేసారండి. మాకైతే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తయారవుతాను అంటే తయారు చేయించారనమాట వాళ్ళే ఆ నగలు పెట్టి. చూసారు కదా, గోల్డ్ మేళాకైతే ఇవి తీసుకొచ్చారు. వడ్డానాలు, హారాలు, చెవి బొట్టులు చాలా బాగున్నాయండి కమ్మలన్నీని. వైశ్యరాజు వారి డిజైన్స్ అయితే ఇంకా బాగున్నాయండి. వీటన్నిటికంటే ఇంపార్టెంట్ అయింది ఏంటంటే వీళ్ళు వేస్టేజ్ అయితే ఎక్కువ తీసుకోవట్లేదు. వేస్టేజ్ అయితే చాలామంది 20% వరకు వెళ్తున్నారు, 15% నుంచి 20% వరకు వెళ్తున్నారు. కానీ వీలైతే 9%కి ఇస్తానంటున్నారు. ఈ మేళాకు వచ్చిన వాళ్ళకల్లా, ఈ గోల్డ్ మేళాకు వచ్చిన వారికి ఒక కార్డు ఇచ్చారనమాట, 9%కి తీసుకుంటారని. మామూలుగా అయితే 13%, 14%కు ఇస్తానంటున్నారండి. ఈ మేళాకి వెళ్ళిన వాళ్ళకి మాత్రం ఆ కాగితాలు ఇచ్చారు. వాళ్ళైతే సైన్ చేసి అవి తీసుకెళ్తే మనకి 9%కి ఇస్తారట. నగలు కూడా డిజైన్స్ చాలా బాగున్నాయండి. వెరైటీ వెరైటీగా ఉన్నాయి. తక్కువ వెయిట్లో కూడా ఉన్నాయి, ఎక్కువ వెయిట్లో కూడా ఉన్నాయండి. తక్కువ వెయిట్లో హెవీగా కనిపించింది. ఇది మా వదిన వేసుకుంది కదండి, ఈ నగ అయితే 5.25 తులాలండి. చాలా బాగుంది, హెవీగా కూడా ఉంది. 5 తులాలకి చాలా హెవీగా వచ్చింది. వడ్డానం కూడానండి 13 తులాలకే వడ్డానం, చాలా హెవీగా ఉంది వడ్డానం కూడానా. చూసారు కదా ఎంత బాగా అలంకరించారో. వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు ఒక ఆరుగురు ఎనమండుగురు వచ్చారు. చిన్న కిట్టి పార్టీలా అయితే చేశారండి. ఇది అనకాపల్లిలో కొత్తగా లాంచ్ చేశారనమాట. నేనైతే ఈ షాప్ని అయితే ప్రమోట్ చేస్తానండి. షాప్లో నగలు కూడా డిజైన్స్ చాలా బాగున్నాయి, వేస్టేజ్ చాలా తక్కువ. ఇందులో స్కీమ్ కానీ కట్టామంటే GST కూడా చాలా తక్కువ అండి. స్కీమ్కి వేస్టేజ్ అది ఉండదు.
నేనైతే వైభవ్లో కడుతున్నాను. తనకి వేస్టేజ్ అది ఉండదు, కానీ ఏ బంగారం రేటు ఒకసారి ఫిక్స్ చేయరనమాట. ఎప్పుడు కడుతున్నాం అప్పుడు. ఇప్పుడైతే చాలా పెరిగిపోయింది. నేను కట్టినప్పుడు అయితే చాలా తక్కువ ఉండేది ఫస్ట్లోని. అదే బంగారం రేట్ ఫిక్స్ చేసుకుంటే మాకు ఎక్కువ వచ్చేది. ఇది అలా కాదు, ఈ షాప్లో అయితే ఎప్పుడు బంగారం రేటు అప్పుడే ఫిక్స్ చేస్తానని చెప్తున్నారు. ఈరోజు కట్టామనుకోండి, ఈరోజు బంగారం రేట్ ఎంత ఉందో మనం 10 నెలలు పోయాక 11 నెలలు కడతామండి. గోల్డ్ వారు ఎవరైనా సరే 11 నెలలు స్కీమే పెడుతున్నారు. స్కీమ్లో కట్టుకోవడం వల్ల కానీ మనకి బెనిఫిటేనండి. నెల నెల ఎంతో కొంత పొదుపు చేసుకున్న వాళ్ళము అవుతాము. చక్కగా మనకి బంగారం కూడా ఇంటికి వస్తుంది. ప్లస్ ఏ కష్టం వచ్చినా సరే మనం బంగారం అయితే చాలా ఆదుకుంటుందండి. అందువల్ల బంగారం మీద ఇన్వెస్ట్ చేయడంలో తప్పులేదు. నెల నెల ఎంతో కొంత మామూలుగా మనం ఎప్పుడో ఒకసారి కొనేద్దాంలే అంటే కొనలేమండి ఎవరివైనా. ఇలా కట్టుకోవడం వల్ల అయితే చాలా బాగుంటుంది. కానీ ఈ షాప్లో ఇంకా బాగుందండి, చాలా బెనిఫిట్స్ ఇస్తున్నారు. కొత్తగా పెట్టడం వల్ల పోటీ ప్రపంచంతో పోటీగా పరిగెట్టాలి కదండి, అందువల్ల అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఇస్తున్నారు. మనం ఎవరైనా సరే ఈ షాప్కి అయితే నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తున్నాను, నా వీడియో చూసేవారికి. అనకాపల్లిలో అయితే పెట్టారండి ఇది. ఎక్కడెక్కడ బ్రాంచ్లు ఉన్నాయో కూడా నేను ఏం అడగలేదు. అనకాపల్లిలో అయితే పెట్టారండి. చాలా బాగుంది షాపు. నగలు కూడా చాలా బాగున్నాయి. అందరూ కూడా విజిట్ చేయండి ఒకసారి అయితే చూడండి. కొన్నా కొనకపోయినా వెళ్ళి చూడండి. నా వీడియో చూసిన వాళ్ళు చూసారు కదా మా వదిన ఎలా ఉంది, చాలా అందంగా ఉంది కదండి. నగలైతే చాలా బాగున్నాయి. బంగారం ఎవరికి బాగోదు చెప్పండి. పాపిడి బిళ్ళ కావాలి అన్నదని చెవిరింగినే పాపిడి బిళ్ళ కింద పెట్టింది ఆ పాప. మా కోరికలన్నీ అయితే ఇలా తీర్చేసుకున్నాము. మరొకసారి చెప్తున్నానండి, షాప్ని అయితే విజిట్ చేయండి. చూసారు కదా నగలు, మంచి మంచి డిజైన్స్ అండి. డిజైన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయండి. తరుగు మజూరికే మనము తులానికి ఒక 5,000 6,000 పైనే వేస్తున్నారు. ఒక 5 తులాలు నాకు కొనాలంటే ఓ 30,000 రూపాయలు అవుతుంది. అదంతా చాలా తక్కువగా ఇస్తున్నారు వీళ్ళైతే. అందువల్ల మనం ఈ షాప్లో కొనుక్కోవడంలో నష్టమే ఉండదండి. మా పాప అయితే చూడండి పెద్ద హారమే పెట్టేసుకుంది. ఇది నా ఇంకో కూతురు, మా అన్నయ్య గారి కోళ్ళు అనమాట. గాజులు కడిముల్లాగా ఉన్నాయండి, చాలా మంచి మోడల్స్. ఎప్పుడో మా నాన్నమ్మ దగ్గర ఉండేవి అనమాట అలాంటి గాజులు. స్క్రూలు తిప్పి అవి వెండి ఉండేవి మా నాన్నమ్మ దగ్గర. అప్పుడైతే ఎవరైనా ఏమైనా చిన్న ముట్టికాయ దాంతో వేసేదండి ఆ వెండి దాంతో నెత్తి మీద మా నాన్నమ్మ అయితే. అలాంటి ఉండేవి. చిన్న ముట్టికాయ కానీ పెద్దగా ఎవరిని ఏమనేది కాదండి. ఏమైనా చితగొట్టాలన్నా దాంతో వెండి దాంతోనే చితగొట్టేసేదండి మా నాన్నమ్మ.
చూసారు కదా, మహిళలు మహారాణుల్లా ఉన్నారు ముగ్గురును. సూపర్ అయితే ఆ రోజంతా ఎంజాయ్ చేస్తామండి. చిన్న కిట్టి పార్టీలాగా ఏర్పాటు చేశారండి వాళ్ళే. తినడానికి కూడా వాళ్ళే తీసుకొచ్చారు. డ్రింకులు తాగటానికి డ్రింకులు, సమోసాలు అన్నీ తీసుకొచ్చి కిట్టి పార్టీలో అరేంజ్మెంట్ చేశారనమాట. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోద్దు. Thank you for.